శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ ఏపీఎంఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరంలోని బావాజీ తోట మొదటి లైన్లో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు బేబీ కిట్లు, స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్, శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా పసిపిల్లలకు చిన్న కానుకగా బేబీ కిట్లు, స్నాక్స్ పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సూర శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడం చాలా ఆనందదాయకం అన్నారు. ఈ సందర్భంగా భవిష్యత్తులోనూ ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సూర శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ మరియు ఏపీఎంఎఫ్ సంయుక్తంగా చేపట్టిన ఈ సంక్రాంతి సంబరాలు ఒక మంచి కార్యక్రమమని కొనియాడారు. ఇటువంటి కార్యక్రమంలో తనను భాగస్వామ్యం చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ వ్యవస్థాపకులు Natukula Mohan, secretary Ram Gopal, Raviteja developers and club director Pakathota Simhachalam, district environment chairman Ponnada Ravikumar, Andhra Pradesh media federation రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోలా అప్పన్న, జిల్లా అధ్యక్షులు పేడాడ హేమసుందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ తిత్తి ప్రవీణ్ కుమార్ తదితరులు ఉన్నారు.
నమస్కారాలు. ఈ అంగన్వాడీ పిల్లలకు ఈ పోషక పదార్థాలు మరియు బేబీ కిట్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. మన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటివి మరెన్నో కార్యక్రమాలు జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన లయన్స్ క్లబ్కి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జరిగింది. అలాగే పిలుపు మేరకు హంగర్ వీక్ నిర్ణయించాను. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సుమారు ఒక వంద మంది వరకు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు స్నాక్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా అధ్యక్షురాలు సింధూర మేడం గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. సుమారు అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈరోజు కిట్స్ పంపిణీ చేయడం, సంక్రాంతి సంబరాల్లో ఒక భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేడం గారు చేపట్టడం జరిగింది. చాలా సంతోషం. Thank you.
Bavaji నగర్లో మొదటి లేన్లో ఉన్న అంగన్వాడీలో పిల్లలకి జాన్సన్ బేబీ కిట్స్ అలానే చిన్న స్నాక్స్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. అది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అలానే ఏపీఎంఎఫ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక చిన్న సంక్రాంతి కానుకగా మేము భావిస్తున్నాం. సో పిల్లలకి, న్యూ బార్న్ పిల్లలకి, పసిపిల్లలకి ఆ, చిన్న చిన్న Johnson baby kits, oils, lotions అలాంటివి ఇచ్చి ఒక చిన్న సాటిస్ఫాక్షన్ పొందుతున్నాం ఈరోజు. సో ఇది సంక్రాంతి సంబరాల్లో వన్ ఆఫ్ the ఈవెంట్గా మేము దీన్ని ఆ, స్వీకరిస్తున్నాం. And first of all, thank you so much ఇక్కడున్న లోకల్ అంగన్వాడీకి. ఎన్నో చేస్తామని, అలానే అంగన్వాడీలో ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగచ్చు. I'm there to help you. Thank you.
Audio Jungle.